Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar road bit, village to village running road bit, pure red soil, మూడు ఎకరాల ఇరవై గుంటల కొబ్బరి తోట సేల్కు తీసుకొచ్చాము. మీరు చూస్తున్నారు అదే ల్యాండు. ఈ ల్యాండ్ లొకేషన్ చూసుకుంటే Chintapalli village, Chintapalli mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ మూడు ఎకరాల ఇరవై గుంటలకు చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది డాంబర్ రోడ్ అనమాట. ఈ డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది, అలాగే ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే మొక్కలకి మొక్కకి మొక్కకి డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. వాటర్ అనేది కాలువల ద్వారా పారించకుండా పైపుల ద్వారా ఓన్లీ వాటర్ కూడా వేస్టేజ్ అవ్వకుండా మొక్కలకి డ్రిప్ సిస్టమ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, Nagarjuna Sagar highway main road నుంచి చింతపల్లి సెంటర్ నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. చూస్తున్నారు కదా, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట ల్యాండ్ వచ్చేసి. ఒక బోరు, ఫుల్ వాటర్ ఉన్నాయి. టోటల్గా డాంబర్ రోడ్ బిట్టు, రోడ్ ఫేసింగ్ కూడా మంచిగా ఉంటుంది. మూడు ఎకరాల ఇరవై గుంటలు, ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి పర్ ఎకర్ ప్రైస్ యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు, కూర్చొని మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది, ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సీరియస్ జెన్యున్ బయర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, సైట్ విజిటింగ్ చేయండి. నచ్చితే ఓనర్ సిట్టింగ్ చేపిస్తాము, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు. ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే మీ ప్రాపర్టీస్ని, ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏవైనా సరే, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా సరే, డిటీసీపీ ఫ్లాట్స్ కానీ ఏవైనా తొందరగా స్కేల్ చే సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో పెట్టి మనం తొందరగా సేల్ సేల్ కావడానికి ప్రయత్నం చేస్తాము, సేల్ చేపిస్తాము, ప్రమోషన్ కూడా చేపిస్తాము మీ వీడియోని. ఏ ప్రాపర్టీ ఉన్నా సరే ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది వీడియో, లొకేషన్ను, ప్లాట్కి, ల్యాండ్కి, ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you thank you for watching this video friends.